ఆరతి గుణరావమ్మ శ్రీ తులసి మాత, మనసారా పూజింతు మా తులసి మాత. ఆరతి గుణరావమ్మ శ్రీ తులసి మాత. లక్ష్మీ పార్వతి నీవు సరస్వతి నీవమ్మ, లక్ష్మీ పార్వతి నీవు సరస్వతి నీవమ్మ, ఆది పరాశక్తి నీవే మాయమ్మ, ఆది పరాశక్తివి నీవే మాయమ్మ. భువిలోన భక్తులకు కోర్కెలు తీర్చుటకు, భువిలోన భక్తుల కోర్కెలు తీర్చుటకు, బృందావనిగా నీవు వెలసినావమ్మ, బృందావనిగా నీవు వెలసినావమ్మ. శ్రీలక్ష్మీ పార్వతి నీవే సరస్వతివమ్మ. హాయ్ హలో దోస్తులు, ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. నిన్నటి వీడియో ఈ రోజు పోస్ట్ చేస్తారేంటి అనుకుంటున్నారా? అయితే ఈ రోజు కూడా పూజ చేసుకున్నామండి మా ఇంట్లో. అందుకే ఈ వీడియో మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే అప్లోడ్ చేసాము. నిన్న ఇంకా లెంత్ చేద్దామని అనుకున్నాం కానీ అవ్వలేదు. అందుకే నిన్న చాలా లెంత్ చేసాము. నిన్న వీడియోకి మంచిగా స్పందించారు. రోజు వీడియో పెట్టండి అక్క, మీకు కూడా మంచిగా రీచ్ వస్తుంది, మీరు న్యాచురల్గా వీడియోలు చేస్తారు, చాలా బాగుంటాయి అందరికంటే వీడియోలు అని చాలా మంది కామెంట్ చేశారు. చాలా చాలా thanks అండి మీకు అందరికీను. మన మీద ఇంత నమ్మకం ఉంటే చాలండి, మన వీడియోలు అందరికంటే బాగుంటాయి, అందరికీ తెలుసు, న్యాచురల్గా ఉంటాయి. మన చుట్టుపక్కల ఎలా ఉంటాయో ఇంట్లో కూడా అలా మాట్లాడుకున్నట్టుగా సూపర్గా గంగాలత అందరు బాగుంటారు, చాలా మంచిగా మాట్లాడతారు. మంచి వీడియో చేస్తారండి మీరు. మీరు డైలీ వీడియో పెట్టారంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధిస్తారని మాకు ఎంకరేజ్ చేస్తూ నిన్న కామెంట్ చేశారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఆ శివ పార్వతుల ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉండాలని ఆశీస్సులు మేము కోరుకుంటున్నాము. మీరు మా మీద కూడా కొంచెం దయదలిచి వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి దోస్తులు. నిన్న వీడియోలు ఎంత ఎక్కువైంది, ఈరోజు కొంచెం తక్కువ ఉంది, ఏమనుకోకండి. వీడియో చూసి మీరు వెంటనే సమాధానం కింద కామెంట్లో చెప్పండి దోస్తులు, వీడియో ఎలా ఉందనేది మాకు కూడా కొంచెం సంతృప్తిగా ఉంటుంది. హైప్ చేయండి, హైప్ చేయకుండా వెళ్ళిపోకండి. హైప్ చేస్తే ఇంకా కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట. రేపు కూడా మళ్ళీ ఇంటింటి రామాయణం అప్లోడ్ చేస్తాము. ఆరోగ్యం కొంచెం కోల్డ్ ఉండడం వల్ల గొంతు చేంజ్ వచ్చింది, ఏమనుకోకండి. అందుకే రిక్వెస్ట్ చేస్తున్నాము, వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి దోస్తులు. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ముగ్గురు అత్తగోడళ్ళు భలే పూజ చేస్తున్నారే, ఎంత మస్కులో లేచిరో ఏమో మరి వీళ్ళు.
రా మల్లక్క, మంచి సమయానికి వచ్చిన కూసో, చెప్పులు ఇడిచేసి.
ఆ తండ్రి శివయ్య, అందరినీ కాపాడే దేవుడు నువ్వేనయ్యా, అందరినీ చల్లగా చూడు. ఎంత మస్కులో లేచిరు చెల్లా, ఇప్పుడే ఐదు అవుతుంది. మీ గంట సప్పుడు వినగానే నేను ఇక్కడ వచ్చిన నరసా పూజ చేస్తున్నట్టున్నదని.
మూడు గంటలకి లేచినాక సాన్పి జల్లి ముగ్గులు పెట్టి ఇగో అన్ని దీపాలు ముట్టించుకొని చేసేసరికి ఈ టైం అయింది చూడు. ఇంకా ప్రసాదం వండాలి, దేవునికి ఇంట్లో నైవేద్యం పెట్టాలి, తులసమ్మ పూజ అయితే అయింది. ఇక నా ఇద్దరు కోడళ్ళు కూడా నాతో పాటు లేచిరు. అది ఇది సర్దుకుంటా వాళ్ళు వీళ్ళు ఇక నాకు కూడా హెల్ప్ చేస్తున్నారు జర.
మన ఊళ్ళో మీ ఇల్లే భలే మెరిసిపోతున్నదే లైట్లతోని. మొన్న దీపావళికి వేసిన లైట్లు మళ్ళీ ఇప్పుడు వేసినట్టున్నారు, భలే వెలుతురు వస్తున్నది. ఆడికి మా ఇంటికి ఆడికి కొడుతుంది మీ వెలుతురు.
శ్రీకరు శ్రీధర్ కలిసి ఇద్దరు కలిసి వేసిరక్క. మా నర్సన్న తీసుకొచ్చింది లైట్లన్నీ. ఇక ఆయనకు ఇట్లాంటివి అంటే చాలా ఇష్టం. ఆ, వెలుతురు ఉండాలి, మంచిగా మే- మెరిసిపోవాలి ఇల్లు అని ఆయనకు భలే ఇష్టం. అందుకే ఇవన్నీ డెకరేషన్ చేసిండు.
ఊళ్ళో అందరికంటే అందమైన ఇల్లు ఎవరిదా అంటే నర్సా వాళ్ళదే అంటారు. మరి భలే ఉన్నది ఇల్లు. గిట్లా మా వాళ్ళకు అలవాటే లేదు. వాళ్ళు తిండిపోతళ్ళు, వండుకునుడు తినుడు పండుడే తెలుసు, పూజలు లేవు పునస్కారాలు లేవు. ఇక గిట్ల లైట్లు వేసుకొని డెకరేషన్లు చేసుకుందామా అస్సలే లేవు వాళ్ళకు ఆలోచనలు.
అవుగాని తులసమ్మ పూజ నువ్వు కూడా చేస్తావు కదక్క పొద్దున్నే లేచి?
ఆ చేసిననే. ఇక నీ అంత డెకరేషన్లు అవి ఇవేం చేయలేను కానీ రెండు అగరబత్తీలు ముట్టించి ఇంత బంతి పూల దండ వేసిన, ఇక దీపం ముట్టించిన తులసమ్మ కాడ పొద్దున్నే లేచిన నేను కూడా. ఇక నీ ఇక మీలాగా కాకపోయినా జర ముసలిదాన్ని కదా, నాకు చేతనైనంత మట్టుకు చేసుకున్నా.
<laughs> ఎందుకు అట్లా అంటావు పెద్దమ్మ? నువ్వేనాయేమో, నీ ఏజ్ వచ్చేదాకా మేము ఉంటాము. ఇప్పటికే మాకు కాళ్ళ నొప్పులు నడుము నొప్పులు అన్నీ వస్తాయి. నువ్వే గట్టిగా ఉన్నావు పెద్దమ్మ, ఇంకా నీకు నార్మల్ డెలివరీలు అయినాయి.
అవును పెద్దమ్మ, నీ ఏజ్ వచ్చేదాకా మన హరిత అన్నట్టు మేము ఏడుంటాం పెద్దమ్మ. ఇప్పుడే కాళ్ళ నొప్పులు నడుము నొప్పులు అంట నడుము పట్టుకుంటాం. జర్ర పని ఎక్కువైతే మా అత్తయ్యనే నయ్యం మాకంటే, అన్ని పనులు చకచకా చేసుకుంటుంది మా అత్తయ్య. కొంచెం ఒళ్ళున్నా కానీ చిటుకు చిటుకు చేసుకుంటుంది. మేము ఇంత బక్కగా ఉన్నా కూడా మా అత్తమ్మలాగా మేము పని చేయము. ఆ ఇక నా పని నేను చేసుకుంటా, మా ఆయన ఇక కిందనో మీదనో పడుకుంటా ఆయన పని ఆయన చేసుకుంటాడు. ఇక హోటల్ కాడికి పోవాలి కదా, పొద్దున్నే లేస్తాడు ఆయన కూడా. ఆడ పూజ చేసుకొని ఇంత అగరబత్తీలు ముట్టించుకొని ఆ చాయ్ దుకాణం కాడ అన్నీ ఊడ్చుకొని చేసుకొని ఇక నడిపిస్తాడు. ఆయన వల్లనే కదా ఇద్దరం బతికేది.
ఇక నా ఏజ్ అంటావా, ఉన్నది ఇక అరవై ఐదో డెబ్బై ఉన్నదో. ఇక ఇప్పటికైతే దేవుని దయ వల్ల మంచిగానే ఉంది, ఇంట్లో పని మెల్లగా చేసుకోగలుగుతా. ఇక ఇంకో సంవత్సరం ఇంకో సంవత్సరం అయితే ఎట్లయితుందేమో కానీ ఇప్పుడైతే ఓకే బిడ్డ, ఇక మంచిగానే ఉంది.
మంచిగా వండుకుంటారు తింటారా అక్క, మీకేమి? మీరు ఎవరైనా కొట్టేది ఉందా, చేసేది ఉందా? మిమ్మల్ని మెల్లగా చేసుకోండి. ఈ కార్తీక పున్నమి రోజు జర తొందరగా లేచి తులసమ్మ కాడ నైవేద్యం పెట్టి దీపం ముట్టియాలి కాబట్టి జర డబ్బున లేచినవేమో కానీ రోజు ఈ చలికాలం ఏం లేస్తావు, తొందరగా లేవకు, ఎనిమిది తొమ్మిది గంటలకు అట్లా లేవు. ఇక తను ఎట్లయినా హోటల్ కాడికి పోతాడు కాబట్టి ఇంత రొట్టె చేసి ఇస్తావు కదా, పొద్దెక్కినాకైనా లేచి రొట్టె చేసి కానీ తొందరగా లేవకు, ఈ వాతావరణం మంచిగా లేదు, చల్లగా అయిపోయింది మొత్తం.
మన ఊళ్ళందరూ మస్కులే లేచిర్చెల్లా, నాలుగైదు గంటల నుంచి సౌండ్ వినబడుతున్నాయి. సాన్పులు జల్లుడు, ముగ్గులేసుడు, కడుగుడు, నూకుడు, బండలను రాసి రాసి కడుగుడు మా ఇంటి దగ్గర వస్తుంది సౌండ్. ఆ గంగోళ్ళ ఇంట్లో లొల్లి లొల్లి వాళ్ళ ఆయన తిడుతున్నది, లేవయ్యా లేవు, బర్ల కాడగా నూకేయి అంతా పెండెత్తేయు అని ఒరుతా ఉంది గంగవాడు. రాత్రి తాగొచ్చినట్టున్నాడు. ఇక లేవాడు అగ లేవాడు, అది ఒర్రి ఒర్రి ఎత్తేసుకుంటా చేసుకుంటా పోరే చేసుకున్నట్టున్నది.
ఎప్పుడు లేచినా లేవకుండా ఈ పున్నమి నాడు లేస్తారు. ఇక గంగకి చిన్న చీర లేదు, దాని మొగంతో అప్పటోలే మళ్ళా తయారవుతున్నాడు వాడు. కొత్త కొత్త దోస్తాను పట్టుడు, తాగుడు, తినుడు, ఎంజాయ్ చేసుడు. ఆ పోరు మెడకైనా ఆ బర్రెలు తెచ్చిర్రు కానీ అదే మేపుకొస్తున్నది, పాలు పిండుకొస్తుంది, పాలు అమ్ముకొస్తుంది, మళ్ళీ బర్రెల కాడికి పోతుంది. చిన్న బాధ లేదు దానికి కూడా పాపం. ఏ లేదు, గంగక్క భర్త మస్తు మారిండు, అప్పటోళ్ళు ఏడ తాగుతున్నాడని తాగుతలేడు, తాగితే అక్క ఇంట్లో కూడా రాని ఏది చీపురు పెడతాను వాయిస్తుంది.
నీకేం తెలిసే హరిత, వాడు తాగేది మంచిగా వేరే ఊరికి వడ్లు అమ్ముకొస్తా, కూరగాయలు అమ్ముకొస్తా, అవి ఇవి అనుకుంటా పోయికుంటా వాళ్ళ సోపతి ఇలా సోపతి పట్టి గుద్దవలుగా తాగి ఊగుకుంటా సాగుకుంటా వస్తున్నాడు. ఆ కొమ్మరిగాని సోపతి కూడా పడుతున్నట్టున్నాడు మెల్లమెల్లగా. వాడు వీడు కలిసి ఇద్దరు కలిసి తాగుతురు. మరి ఏం చేస్తాడో ఏమో. గంగా ఈ లతకు క్లోజ్ ఫ్రెండ్, అది ముందుగాల మొగ నెంబడి తిరుగుతున్నాడు. ఏం చేస్తాడో మరి, వాళ్ళ ఫ్రెండ్షిప్కి ఏం మచ్చ తెస్తాడో వీడు.
ఆగో అవునా అక్క, కొమ్మరిగాని సోపతి ఏంటి పోతున్నాడు వీడు రాముడు. వాణ్ణి ఎక్కడ దొరికితే అక్కడ కొట్టాలి నిజంగా. తాగుడు అలవాటు ఉన్న ఈ బాణలు మంచోడా చెడ్డోడా, వాడు ఎసుంటోడు, ఎటు తిరుగుతాడు, ఏం కథ అనేది తెలుసుకోరు. గుద్దవలుగా తాగింది ఒక్కటే తెలిసిగా అడ్డమైన సోపతి కూడా పడతారు. వెట్టిగా పేరు నాశనం చేసుకోనికి తప్ప ఏం లేదు, వాళ్ళ ఫ్రెండ్షిప్ నాశనం అవుతుంది. వీడు తాగుబోతాడు, వానెంబడి తిరుగుతున్నాడేమో గాని.
ఓ చెల్లె, నేను మళ్ళీ అన్నట్టు అనేవు, నీకు ఉండజాలక చెప్పితి నేను ముందే మళ్ళక్క ఇట్లాంటిది అట్లాంటిది అని ఉట్టిగా నా పేరు బదలాం చేస్తున్నారు.
గంగా లత మంచి స్నేహితులు. ఇక వాడు వీడు తాగుతున్నాడు కాబట్టి గంగ మొగడు ఇట్లా తాగుతున్నాడట, ఈ కొమరిగానే ఎంబడని తెలిసిందనుకో, ఇక లత గంగ సోపతి పోదు. ఇక వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అవుతాయి. ఇక రాజా కూడా చూసిండా అంటే మళ్ళా గిట్లా ఇలా సంబంధం గిట్లా తయారవుతున్నది, గంగెంబడి నా పెళ్ళం నువ్వు నీయా అని వాడు అనుకుంటాడు. ఇవన్నీ తంటలు అయ్యే కన్నా ముందే ఆ గంగకి చెప్పాలి, నీ మొగడు కొమరిగానే ఎంబడి తిరుగుతున్నాడే తిరగనీయకని చెప్పనని చెప్పాలి.
ఏ నేనెందుకు చెప్పబోతాక్క, గసుంటి విషయాలకు నేను ఆమె దూరం ఉంటా.
సరే చెల్లె, మరి జతనం నేను ఈ విషయము నీతో అన్నట్టు అస్సలు అనబోకు. ఈ మల్లక్కకి అస్సలు తెలివి ఉన్నదా అత్తమ్మ? ఇంత పొద్దున వచ్చి మనమేమో పూజ చేసుకుంటే వాళ్ళ సంగతి వీళ్ళ సంగతి వచ్చి మన దగ్గర మాట్లాడుతుందేమి?
అది ఆ రోజు అంతేనే. ఎవరి అన్న విషయాలు తెలిసినాయి అంటే అది విషయం చెప్పేదాకా దాని కడుపు ఉబ్బుతుందట, వేరేళ్ళకి చెప్తేనే దాని కడుపు చల్లగా అవుతుందట. అందుకే అది మస్కుల కానీ రాత్రి కానీ ఒంటి గంట కానీ మూడు గంటలు కానీ నాలుగు గంటలు కానీ ఎవరైనా మనుషులు కనబడ్డారా చెప్పినమా దాని కడుపు చల్లగా అయిందా అంతే.
Excuse me madam. వామ్మో, మా ఇంటికి పోలీస్ ఆమె ఎందుకు వచ్చింది? మేడం భయపడకండి, నేను హరిత వాళ్ళ ఫ్రెండ్ని, నా పేరు ఝాన్సీ. అవునా మేడం, నేను మిమ్మల్ని చూసి షాక్ అయ్యాను. ఎందుకు పోలీసు వాళ్ళు మా ఇంటికి వచ్చారు, మా శ్రీధర్ మళ్ళీ ఏమైనా చేశాడా అని భయం వేసింది మేడం. అదేం లేదమ్మా, మీరు హరిత వాళ్ళ తోటి కోడలు కదా? అవును మేడం. మీ పేరు ఝాన్సీ అన్నారు కదా? అవును, హరిత అప్పుడప్పుడు మీ గురించి చెప్తూ ఉంటుంది. అవునండి, నేను హరిత ఆఫీస్లో చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. ఇక్కడ కేసు పని మీద వచ్చాను, హరితను ఒకసారి పలకరించి వెళ్దామని ఇలా వచ్చానన్నమాట. ఓ అవునా మేడం, సారీ అండి, మిమ్మల్ని బయటనే నిల్చోబెట్టి మాట్లాడుతున్నాను, లోపలికి పదండి. It's okay అమ్మా, ఒక్కసారి హరితను పిలవండి, ఇక్కడే మాట్లాడి వెళ్ళిపోతాను. అయ్యో అదేంటి మేడం, ఇంటి దగ్గర దాకా వచ్చి లోపలికి రాకుండా వెళ్తారా? ఒకసారి లోపలికి రండి, మంచినీళ్ళు టీ అయినా తాగి వెళ్దురు కానీ. లేదమ్మా, నాకు వేరే అర్జెంట్ వర్క్ ఉంది, తొందరగా వెళ్ళాలి. హరిత ఆరోగ్యం ఎలా ఉందో, వాళ్ళ డాడీ కూడా రీసెంట్గా చనిపోయారట. ఆ విషయం తెలిసి ఆరోగ్యం కూడా ఒకసారి అడిగి తెలుసుకుందామని ఇలా వచ్చానంతే. కేసు పని మీద త్వరగా వెళ్ళాలి, లేదంటే పై ఆఫీసర్స్ కోపమవుతారు. ఓ అవునా మేడం, ఓకేనండి, నేను హరితను పిలుచుకొస్తాను, ఉండండి మరి. హరిత, హరిత! ఏంటక్కా? అక్కడ ఒకసారి చూడు, నీకోసం ఎవరొచ్చారో. ఎవరొచ్చారబ్బా? ఓ
ఝాన్సీ మేడం గారు మీరు వచ్చారా? ఎప్పుడు వచ్చారండి? రండి లోపలికి. Good morning madam. ఆ గుడ్ మార్నింగ్ హరిత, ఎలా ఉన్నావు? ఆరోగ్యం అంతా ఓకేనా? ఆ పర్వాలేదు మేడం, బాగున్నాను, ఆరోగ్యం కూడా ఓకే. ఇప్పుడు రీసెంట్గా మీ నాన్నగారు చనిపోయారట కదా, ఆఫీస్ వరకు తెలిసింది హరిత. మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరో అంట, అతను మంచివాడు ఉండే, హరిత వాళ్ళ డాడీ ఇలా పోలీస్ ఆఫీసర్ అట ఆమె అని చెప్పేసి అన్నారు. ఆస్తి తగాదాలు ఏమో ఉన్నాయని చెప్పేసి మాట్లాడుకున్నారు. వాళ్ళని మొత్తం డీటెయిల్స్ అడిగితే క్లియర్గా తెలిసింది మీ నాన్ననే అని చెప్పి. అయ్యో ఎలా జరిగింది ఏంటి అని తెలుసుకుందామని ఇలా కేసు వరకు మీద ఇక్కడ వచ్చాను హరిత, అందుకే నీ దగ్గరకు వచ్చాను ఇంకా. అవును మేడం, వన్ మంత్ అవుతుంది నాన్నగారు చనిపోయి. అటు ఇటు తిరుగుతున్నాము. దీపావళి కన్నా ముందే చనిపోయారు. తర్వాత ఏం చేయాలో తెలియక అమ్మను నేను మా ఆయన చూసుకుంటున్నాము. ఇక్కడే ఉన్నాను ఇప్పుడైతే ప్రస్తుతం. శ్రీధర్ వెళ్ళాడు. ఏం చేయాలి మేడం, నాన్నను ఆఖరి చూపులు చూసుకోలేకపోయానని చాలా బాధపడుతున్నాను. ఏం చేస్తే అలా ఆ బాధ తీరుతుందో అర్థం కావట్లేదు. అయ్యో I'm sorry హరిత, తెలియదు నాకు అసలు. మీ పక్క విలేజ్ వాళ్ళంట, వాళ్ళు మాట్లాడుకున్నాగా విని నేను పూర్తి డీటెయిల్స్ అడిగానన్నమాట. అలా తెలిసింది కానీ అసలు తెలియకపోయేది. సారీ హరిత, తెలిసి కూడా రాలేకపోయామని ఫీల్ అవుతున్నావేమో అని చెప్పి బాధిస్తుంది. అయ్యో తెలియకపోతే మీరేం చేస్తారు మేడం, it's okay. పదండి టిఫిన్ చేసి వెళ్దురు కానీ. లేదు హరిత, నేను టిఫిన్ చేసే వచ్చాను. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కోసం మీ ఊరు రావాల్సి వచ్చింది. శ్రీధర్ ఊర్లోనే ఉంటున్నాడా? అవును, కానీ మీ నాన్న కేసులో తిరుగుతున్నాడు అన్నావు కదా? అవును మేడం, ఈ మధ్య ఆయన చాలా బిజీ అయిపోయాడు. నాన్న వాళ్ళ కేసు ఆయననే చూసుకుంటున్నాడు. ఓకే హరిత, నువ్వెందుకైనా మంచిదే, జాగ్రత్తగా ఉండు మరి, ఓకేనా? నేను వెళ్ళొస్తాను మరి, మళ్ళీ వచ్చినప్పుడు తీరిగ్గా కూర్చొని మాట్లాడదాం కానీ ఇప్పుడు టైం లేదు హరిత, ఏమనుకోకే. ఓకే మేడం, నేను జాగ్రత్తగా ఉంటాను. మీరు కనీసం మంచినీళ్ళు కూడా రాకుండా వెళ్తున్నారనే బాధ అనిపిస్తుంది. చెప్తున్నాను కదా, ఈ ఊరికి మళ్ళీ మళ్ళీ రావాల్సి వస్తుంది. ఏదో డౌట్గా కొడుతుంది. తర్వాత నీతో అన్ని డీటెయిల్స్ మాట్లాడతాను, ఓకేనా? మరి వెళ్ళొస్తానే. సరే మేడం, జాగ్రత్తగా వెళ్ళిరండి. అదేంటి ఈ ఊరికి మళ్ళా మళ్ళా రావాల్సి వస్తుంది? నాకు చిన్న డౌట్ ఉంది అంటారేంటి? అసలు ఏం జరుగుతుంది? మళ్ళీ శ్రీధర్ గురించి ఏమైనా ఎంక్వైరీ చేస్తున్నారా? ఏంటి హరిత, ఆమె కనీసం ఇంట్లోకి కూడా రాలేదు. మంచినీళ్ళైనా ఇద్దామంటే అసలు బయటనే నిల్చొనుంది. లోపలికి వస్తుందేమో టీ అయినా కాఫీ అయినా ఇద్దామనుకున్నాను, అయినా కూడా ఒక క్షణం నిలబడకుండా వెళ్ళిపోయింది. అంత బిజీగా ఏం పని మీద వచ్చిందంటావు? లేదక్క, ఝాన్సీ మేడం చాలా మంచిది, నాకు చాలా రకాలుగా హెల్ప్ చేసింది. శ్రీధర్ నన్ను ఎన్నో కష్టాలు పెట్టినప్పుడు ఈమె చాలా ధైర్యం చెప్పింది. శ్రీధర్ను పట్టించింది, నాకు జాబ్ వచ్చేటట్టు చేసింది ఈవిడే. అవునా? అవునక్క, ఇప్పుడు కూడా ఏదో సందేహం చెప్తుంది నాకు, కానీ నాకు పూర్తిగా అర్థం కాలేదు. మళ్ళీ ఏమైనా జరగబోతుందా అని ఆ మేడం మాటల మీకించి నాకు డౌట్ వస్తుందక్క. అది ఏమై ఉంటుందంటావు? ఏదో కేసు పని మీద వచ్చినా అంటుంది హరిత, మరి అది ఏం కేసు అయ్యి ఉంటుంది? ఏమో అక్క, అది మొత్తం అప్పుడే బయట పెట్టరు, డిపార్ట్మెంట్ వాళ్ళకైనా కూడా చెప్పరు. అది మొత్తం ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాతే చెప్తారు, లేదంటే అది లీక్ అవుతుందేమో అని ఒక భయం వాళ్ళకి, అనుమానం. అలా అని నాకు కూడా చెప్పట్లేదా మేడం. సరే, నువ్వు అన్నావేం దిగులు పెట్టుకోకు, పద లోపలికి వెళ్దాం. మళ్ళీ అత్తయ్య వచ్చిందంటే ఇద్దరు మళ్ళీ ఏం చేస్తున్నారు, రెస్ట్ తీసుకోమంటే ఏదో పని చేస్తూ ఉంటారని గట్టి గట్టిగా అరుస్తుంది. ఆమె ప్రేమైనా తట్టుకోలేము, కోపాన్ని కూడా తట్టుకోలేము. సరే పదక్క వెళ్దాం.